సో హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా tractor trolley అయితే పడిపోయింది డబ్బా. సో అదేంటంటే కొంచెం ఎత్తంపై దిగేటప్పుడు పడిపోయింది ఫ్రెండ్స్. అలా లైట్గా ఒక సైడ్కి మట్టి ఉండే ఆ సైడ్కి మట్టి అనేది తోసి కింద పడిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే లోడింగ్ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, ఏదైనా పొలాలన్నా అలానైనా మంచి మట్టి ఉంటే పొలాల్లో సాఫ్ చేసుకుంటారు, లేదంటే బండలు ఏమైనా ఉంటే ఇట్లా గుట్టల పొంట అయితే పోసుకుంటారు. సో ఆ లోడింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే. సో చూస్తున్నారు కదా డబ్బా అయితే ఇలా పడిపోయింది. సో జాకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఇలా దింపంగా పడిపోయింది ఫ్రెండ్స్. సో ఇంకా నయ్యం నా బెటర్ లక్ ఏంటంటే జాకీ అనేది బెండ్ కాలేదు. సో అదే నా లక్కు. జాకీ బెండ్ అయి ఉంటే twenty to twenty five thousand దాకా నాకు బిల్ అనేది పడేది. సో దీనికి మనం సంపాదించినంత ఏం లేదు, ఏదో చిల్లర ఖర్చు మందం, అది కూడా డీజిల్కే అయిపోతుంది, దీని మెయింటెనెన్స్కి అయిపోతుంది ఫ్రెండ్స్. సో మీరు కూడా చాలా జాగ్రత్త అయితే మంచిగా మెయింటైన్ అయితే చేయండి tractor ని. సో జాగ్రత్తగా నడపండి ఫ్రెండ్స్. సో ఇంకా నా బెటర్ లక్ ఏంటంటే ఇచ్చు కట్ట దీనికి డబ్బా చేసే డబ్బా లింక్ ఉంటుంది కదా, సో ఆ లింక్ అనేది కొందరు పట్టుకుంటుంది ఫ్రెండ్స్. సో పట్టుకోవడం వల్ల ఇంజన్ కూడా బోల్లా పడే అవకాశం ఉంటుంది. సో అలా కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. సో చూసుకోండి రోజు పొద్దుగా లేచి అయితే ఎలా ఉంది డబ్బా, ఒకసారి నాలుగు చుట్టూ తిరగండి. సో అలా అయితే మీకు అనేది మంచిగా అయితే మూవ్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వీళ్ళు చూస్తున్నారు కదా, వీళ్ళ డబ్బా పడే అది బాధ లేకుండే, ఎందుకంటే tractor వాళ్ళది కాదు కదా, సో వాళ్ళు అలా నడిపిస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇలా మేము భయపడ్డాం ఫ్రెండ్స్, డోర్లు ఏమైనా బెండ్ అవుతాయేమో అని చెప్పేసి. సో అనుకున్నట్టే లైట్కి అయితే పోల్ అయితే బెండ్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, జేసీబీ అయితే తెప్పించాము. సో జేసీబీతోనైతే ఫస్ట్ అయితే దానిలో ఉన్న మట్టి ఉంటుంది కదా, సైడ్ డోర్ల మట్టి, సో ఆ మట్టి అయితే తీపిస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ ఆ మట్టి వల్ల కూడా కొంచెం వెయిట్ వెయిట్ అయ్యి కొంచెం డోర్లు బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకే పై పైన అయితే మట్టి అయితే తీపిస్తున్నాము. అయినా హోప్స్ అన్నీ పోయినాయి, పోల్ అయితే బెండ్ అయింది, లైట్గా డోర్ అయితే బెండ్ అయిపోయింది. మేము ఎంతో అనుకున్నాం. సో దానికి ఇప్పుడు మళ్ళీ ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్, వెయ్యి నుంచి పదిహేను వందల దాకా. సో అలా దానికి మెయింటైన్ అయిపోతున్నది. సో మీరు కూడా జాగ్రత్తగా అయితే నడపండి ఫ్రెండ్స్. సో అలా ఉంటుంది మన డ్రైవర్ల కష్టాలు, ఏం చెప్పలేము. ఇలా డబ్బాలు పడుతూ ఉంటాయి, కొన్ని కొందరి పాపం ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. సో అందుకే నేను చెప్పేది చాలా చాలా జాగ్రత్తగా నడపండి, ఓకేనా? మంచిగా అయితే ఉండండి.
సో ఇప్పుడు జాకీ అని చెప్పేసి అన్నా కదా, సో దాన్ని అయితే ఒత్తుతున్నాము ఆ డబ్బా ఏమైనా జేసీబీతోని. సో ఎందుకంటే లేకపోతే మళ్ళీ లేపంగా బెండే అవకాశం ఉంటుంది. సో అందుకే ఫస్ట్ అయితే ఆ డబ్బాను ఫస్ట్ మెల్లగా ఒత్తేటట్టు చెప్పండి డ్రైవర్లకి. ఒక్కొక్కరు వాళ్ళు అలానే లేపుతారు. సో అలా అయితే బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జా జాకి మొత్తం దిగినాక ఆ తర్వాత డబ్బాను లేపాలి, అది ఎవరైనా సరే, ఓకేనా. తెలియకుంటే మీరు చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. సో చాలా జాగ్రత్తగా అయితే నడపండి ఫ్రెండ్స్, ఎందుకంటే tractor పోతే పోనీ ప్రాణాలు పోదు కదా, కొందరికి పోయే అవకాశం కూడా ఉంటుంది. అంతేందుకు ఇప్పుడు నాదే పోయే అవకాశం ఉండే ఉండే ఎందుకంటే అటు పక్క మొత్తం లొందనే ఉంటుంది. సో అటు ఇటు కొంచెం డబ్బా అటు ఇటు పడిపోయినా ఇంజిన్ కూడా అందుకే గుంజుకు గుంజుకుంటుంది కదా. సో జాగ్రత్తగా అయితే మెయింటైన్ చేయండి, మంచిగా అయితే ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. మంచిగా చూసి నడుపుకోండి. ఒక ట్రిప్ లేట్ అయినా పర్లేదు, పెద్ద పోయేదేం లేదు అందులో, మనకు వచ్చేది అదే డీజిల్ మందం పెట్రోల్ మందం వస్తాయి ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా అయితే మెయింటైన్ చేయండి. సో చూస్తున్నారు కదా, డబ్బాని అయితే లేపుతున్నాను. సో ఇటు సైడ్ చూస్తే అర్థమవుతుంది మీకు, పోల్ అయితే బెండ్ అయింది, కొంచెం డబ్బా కూడా కొంచెం లైట్గా బెండ్ అయింది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా అయితే నడపండి, మీకు చెప్పేది ఇదే ఫ్రెండ్స్. సో ఇలా ఉంటుంది మా డ్రైవర్ల కష్టాలు. దాని మందం కూడా వస్తే రావు కూడా తెలియదు, కానీ ఏదో మా పొట్టగూడు కోసం కొట్టు కొట్టుకుంటూనే ఉంటాం ఫ్రెండ్స్, ఇలా ట్రిప్పులు కానీ ఏవైనా కానీ. సో చాలా జాగ్రత్తగా అయితే మెయింటైన్ చేయండి, ఏం ప్రాబ్లం లేకుండా అయితే నడపండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you so much.